హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు పెండింగ్ బకాయిల గురించిన తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. అలాగే ప్రెస్ నోట్ విడుదల అండి, సో ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వాలైతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. సాధారణ ఎన్నికల నోటిఫికేషన్ ముందే ఉద్యోగుల బకాయిలు చెల్లించాలి అని అయితే అంటున్నారు మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి. ఎన్నికల నోటిఫికేషన్ ముందైనా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు పెన్షన్లకు చెల్లించవలసిన ఇరవై ఒక్క వేల కోట్ల బకాయిలను చెల్లించాలి అని అయితే ఉపాధ్యాయ మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక సిపిఎస్ రద్దు, అలాగే ఐఆర్ ప్రకటనలోనూ ఉద్యోగులకు నిరాశ మిగిలిందని అయితే తెలిపారండి. ఆయన ఉద్యోగులపై కేసులను ఎత్తివేయాలి అని, అలాగే సిపిఎస్ ఉద్యమం సందర్భంగా ఉద్యోగులపై పెట్టిన కేసులను కూడా ఎత్తివేయాలి అని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘ నాయకులు అయితే ఈ విధంగా డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ సంఘ నాయకుడు బాలాజీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని అయితే మంత్రి బొత్స సత్యనారాయణ గారికి వినతి పత్రం సమర్పించారు. రెండు వేల మూడు డిఎస్సి ద్వారా ఎంపికైన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అయితే అమలు చేయాలని కూడా కోరడం జరిగింది.